సుబ్ర పూజ చేస్తూ ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే, అమ్మ సుబ్ర, ఏంటి ఈరోజు స్పెషల్గా ఇంత ఇంత స్పెషల్గా పూజ చేస్తున్నావు, అది కొత్తగా ఉంది అని చెప్పి గంగాధర్ అడుగుతూ ఉంటాడు. ఇక సుబ్ర పూజ చేసి వచ్చాక గంగాధర్తో ఇలా అంటూ ఉంటుంది, ఏం లేదు నాన్న, ఈరోజు పూజ స్పెషల్, ఎందుకంటే నేను ఒక కోరిక కోరాను, అందుకే కొత్తగా పూజ చేశాను, ఆ కోరిక నెరవేరాలని ఆ భగవంతుడిని గట్టిగా కోరుకున్నాను అని చెప్పి అంటుంది. ఆ మాట విని గంగాధర్ అయితే, కోరిక కోరావా, ఏం కోరిక కోరావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో సుబ్ర ఇలా అంటూ ఉంటుంది, ఏం లేదు నాన్న, అమ్మ ఎందుకో బాధపడుతుంది, అమ్మ చాలా ఏడుస్తుంది, నాకెందుకో భయంగా ఉంది, అమ్మ అలా బాధపడుతూ ఉంటే అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. అదే నా ఫ్రెండ్ అంటే అమ్మే కదా, అమ్మ బాధపడుతూ ఉంటే అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను నాన్న, అందుకే ఆ దేవుడిని కోరుకున్నాను, అమ్మకి ఎలాంటి బాధ ఉన్నా సరే దానిని తొలగించి అమ్మ మళ్ళీ సంతోషంగా ఉండేలా చేయమని ఆ భగవంతుడిని కోరుకున్నాను నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది సుబ్ర. ఆ మాటకి గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి తను వెంటనే సుబ్రని కౌగిలించుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న సుబ్ర అయితే, అమ్మ ఎందుకో బాధపడుతుంది నాన్న, అమ్మ బాధపడుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను, అందుకే దేవుడిని ఆ కోరిక కోరాను, ఇందులో ఏమైనా తప్పుందా నాన్న అని చెప్పి అంటుంది. దాంతో గంగాధర్ అయితే సుబ్రాని గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటాడు. నువ్వే తప్పు చేయలేదమ్మా, తప్పు చేసిందంతా నేను, మీరిద్దరూ బాధపడటానికి కారణం నేను, నా కారణంగా అక్కడ గంగా, ఇక్కడ నువ్వు, మీరిద్దరూ కూడా బాధపడుతున్నారు, ఇదంతటికీ కారణం నేను, నేను చేసిన తప్పుకి మీరిద్దరూ బాధపడుతున్నారు అని చెప్పి గంగాధర్ అయితే సుబ్రాని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. అది చూసి సుబ్ర అయితే, నువ్వేం ఏడవద్దు నాన్న, అమ్మకి ఏమీ కాదు, నేను దేవుడిని కోరుకున్నాను కదా, అమ్మ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి అని చెప్పి సుబ్ర అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే సుబ్రాని చూసి గర్వపడుతూ ఉంటాడు. ఇంత మంచి కూతురు ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నానని చెప్పి అనుకుంటాడు. If you like this video, please subscribe our channel.